Okay ladies and gentlemen, మీరు ఈ March ఏప్రిల్ మంత్లో ఒక laptop తీసుకోవాలి అనుకుంటే ఈ సిక్స్ డీల్స్ని మీరు మిస్ చేయకండి. మనం ఈరోజు ఫ్లిప్కార్ట్లో చూస్తే మాత్రం ఫస్ట్ laptop విషయానికి వస్తే Acer Aspire three Intel i five twelfth generation provide చేస్తున్నారు. అది కూడా మనకు you series అనమాట. అంటే స్టూడెంట్ కోసం, ఆఫీస్ కోసం ఈ యొక్క laptop బెస్ట్. అండ్ మనకు ప్రొవైడ్ చేస్తుంది ఫోర్టీన్ ఇంచెస్ స్క్రీన్ సైజ్తో వస్తుంది. అండ్ ప్రైస్ ట్యాగ్ విషయానికి వస్తే forty three double nine zero, మర్చిపోకండి. అండ్ మనకు నెక్స్ట్ laptop విషయానికి వస్తే Asus Vivo Book Go fifteen O L E D version. And మనకు ప్రొవైడ్ చేస్తుంది రైజెన్ ఫైవ్ క్వాడ్ కోర్, అది కూడా మనకు సెవెన్ థౌసండ్ సిరీస్, అంటే లేటెస్ట్ అనమాట. దాంతోపాటు మనకు ప్రొవైడ్ చేస్తుంది eight G B RAM, five twelve G B storage, M S Office ఉంది. దీన్ని కూడా మీరు ఫోటోషాప్ కోసం, దాంతోపాటు ఆఫీస్ కోసం, మూవీ కన్సంప్షన్ కోసం, అంటే కంటెంట్ కోసం మీరు దీన్ని తప్పకుండా బై చేసుకోవచ్చు. దాంతోపాటు మనకు నెక్స్ట్ laptop విషయానికి వస్తే ఇది వచ్చేసి గేమింగ్ laptop. అది కూడా ప్రైస్ ట్యాగ్ విషయానికి వస్తే fifty three double nine zero. ఈ యొక్క ప్రైస్ ట్యాగ్లో మనకు ప్రొవైడ్ చేస్తుంది R T X thirty fifty with eighty watts T G P. This is quite impress అంటాను. దాంతోపాటు సిక్స్టీన్ జీబీ ర్యామ్, మనకు twelfth generation H series provide చేస్తున్నారు. ఇంటెల్ ఐఫైతో వస్తుంది. మీరు తప్పకుండా ఈ యొక్క laptop ని ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ రూపీస్లో బై చేసుకోవచ్చు ఫ్రమ్ ఇన్ఫినిక్స్. laptop పేరు విషయానికి వస్తే ఇన్ఫినిక్స్ జీటీ బుక్, మర్చిపోకండి. అండ్ మనకు నెక్స్ట్ laptop విషయానికి వస్తే ఫ్రమ్ హెచ్పి, హెచ్పి విక్టస్ ఫిఫ్టీన్ మనకు ప్రొవైడ్ చేస్తుంది రైజెన్ ఫైవ్ హెక్సాకోర్, అది కూడా మనకు హెచ్ సిరీస్. దీన్ని కూడా మీరు గేమింగ్ కోసం తీసుకోవచ్చు. కానీ ప్రొవైడ్ చేస్తుంది మనకు జస్ట్ ఫోర్ జీబీ మాత్రమే ఆర్టీఎక్స్ థర్టీ ఫిఫ్టీ ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ మనకు ఇన్ఫినిక్స్ సిక్స్ జీబీ ప్రొవైడ్ చేస్తుంది. అందుకే చెప్తున్నా, ఈ ప్రైస్ ట్యాగ్లో ఇది మాత్రం వర్తి భయ్యా. దీని మీద మీకు ఎక్కువ నమ్మకం లేకపోతే మాత్రం go with H P Victus fifteen. And మనకు టీజీపీ విషయానికి వస్తే ఇది మనకు just seventy five watts T G P మాత్రమే ఈ యొక్క laptop మీకు ప్రొవైడ్ చేసింది, చూసుకోండి. అండ్ మనకు నెక్స్ట్ laptop విషయానికి వస్తే ఇది కూడా మనకు గేమింగ్ ల్యాప్టాపే, Asus TUF Gaming A fifteen. ఇది వచ్చేసి మనకు ప్రొవైడ్ చేసింది Ryzen seven seven thousand series and వచ్చేసి మనకు హెచ్ఎస్ సిరీస్ అనమాట. అంటే గేమింగ్ కోసం ఇది చాలా మంచి పర్ఫార్మెన్స్ ప్రొవైడ్ చేసింది భయ్య. ఇక్కడ మనకు ప్రొవైడ్ చేస్తుంది సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, ఆర్టీఎక్స్ ట్వంటీ ఫిఫ్టీ ప్రొవైడ్ చేస్తారు. బట్ మనకు టీజీపీ విషయానికి వస్తే మనకు ఆల్మోస్ట్ గా సెవెంటీ వాట్స్ టీజీపీ ఇది మనకు సపోర్ట్ చేస్తుంది. గమనించాలి మీరు, రైజెన్ సెవెన్ ఆక్టా కోర్, అది కూడా మనకు సెవెన్ థౌసండ్ సిరీస్, అంటే మనకు పర్ఫార్మెన్స్ పీక్ రేంజ్ ఉంటుంది కాబట్టి అందుకోసం మనకు పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే బాగుంటుంది. కానీ గ్రాఫిక్స్ కార్డ్ వచ్చేసి మనకు కొంచెం తగ్గించారు. థర్టీ ఫిఫ్టీ ప్లేస్లో మనకు ప్రొవైడ్ చేస్తున్న ట్వంటీ ఫిఫ్టీ, దీన్ని మీరు చూసుకోవచ్చు. అంటే ఎవరికైతే సిపియూ పర్ఫార్మెన్స్ ఎక్కువ కావాలో అండ్ లేటెస్ట్ కావాలో అలాంటి వాళ్ళు దీన్ని తప్పకుండా బై చేసుకోవచ్చు. అండ్ మా నెక్స్ట్ laptop విషయానికి వస్తే ఇది వచ్చేసి మనకు కలర్ఫుల్ పీ ఫిఫ్టీన్ అంట. సిక్స్టీ థౌసండ్లో ఆర్టీఎక్స్ ఫార్టీ ఫిఫ్టీ ప్రొవైడ్ చేస్తున్నారు, అది కూడా హండ్రెడ్ వాట్స్ టీజీపీ. అందుకోసం రికమెండ్ చేస్తున్నా. ఇది మాత్రం గేమింగ్ కోసం, పర్ఫార్మెన్స్ కోసం చాలా మంచి laptop భయ్య. అండ్ దీని రివ్యూ కూడా పాజిటివ్ గానే ఉన్నాయి, చూడొచ్చు మీరు. పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి కాబట్టి రికమెండ్ చేస్తున్నా, చూసుకోండి. ఈ laptops మీరు తప్పకుండా ఈ March ఏప్రిల్లో బై చేసుకోవచ్చు.